మున్నేరుకు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మున్నేరు వాగు పొంగి పొర్లే అవకాశం ఉండడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. Khammam జిల్లాలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి హుటాహుటిన Khammam జిల్లాకు వెళ్లారు. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేయాలని అధికారులకు భట్టి ఆదేశాలు జారీ చేశారు. అలాగే దానవాయిగూడెం, రామన్నపేట, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేశ్వర నగర్ వాసులను పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. మున్నేరు బాధితుల కోసం మహిళా డిగ్రీ కాలేజీ స్వర్ణభారతి కళ్యాణ మండపంలో ఏర్పాట్లు చేశారు. మున్నేరు వాగుకు మరోసారి పొంచి ఉన్న ప్రమాదం. అయితే మున్నేరుకు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మున్నేరుకు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మున్నేరు వాగు పొంగి పొర్లే అవకాశం ఉండడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. Khammam జిల్లాలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి హుటాహుటిన Khammam జిల్లాకు వెళ్లారు. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేయాలని అధికారులకు భట్టి ఆదేశాలు జారీ చేశారు. దానవాయిగూడెం, రామన్నపేట, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేశ్వరనగర్ వాసులను పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. మున్నేరు బాధితుల కోసం మహిళా డిగ్రీ కాలేజీ స్వర్ణభారతి కళ్యాణ మండపంలో ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భూపాల్ అడిగి తెలుసుకుందాము. ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. భూపాల్, Khammam జిల్లాలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి హుటాహుటిన Khammam జిల్లాకు వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రఫీ, ఈరోజు అంటే భారీ వర్షం కురిసింది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి Khammam, మహబూబాబాద్ జిల్లాలో ఈ రెండు జిల్లాల్లో భారీ వర్షం కురవడంతో మళ్ళీ మున్నేరుకు వరద పోటు వస్తుందనేది అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రధానంగా ఆ అంటే మహబూబాబాద్ ఆ జిల్లాలో కురిసిన వర్షం అంతా కూడా మున్నేరుకి Khammam సమీపంలోంచి వచ్చి మళ్ళీ దిగువకు వెళ్ళిపోతుంటది. ఈ నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లాలో పద్దెనిమిది సెంటీమీటర్ల పైగా వర్షం కురిసింది. అదేవిధంగా Khammam జిల్లాలో కూడా ఆ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం అంటే ఒక్కో చోట కురిసింది. దీంతో మొత్తం టోటల్ యావరేజ్ లో Khammam జిల్లాలో కూడా పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఈ వర్షం వల్ల మున్నేరుకి వస్తున్న వరద వస్తుండటంతో ఈ లోతట్టు ప్రాంతాలందరినీ ఖాళీ చేయించడం ప్రారంభించారు, ఖాళీ చేయిస్తున్నారు. ఈ నేపథ్యంలో అంటే ప్రధానంగా మొన్న గత నెల ముప్పై ముప్పై ఒకటి తారీఖులో భారీ ఎత్తున వరద వరద రావడంతో ఆ సందర్భంలో కూడా ముప్పై ఆరు అడుగుల మేరకు అంటే మున్నేరుకి వరద వచ్చింది. ఆ వరద రావడంతో దాదాపుగా పద్దెనిమిది కాలనీ పద్దెనిమిది డివిజన్లు ఆ ముంపుకు గురైన పరిస్థితి. ప్రస్తుతం ఆ అంటే పదకొండు గంటల వరకు వచ్చేసరికి మున్నేరు దగ్గర పదమూడు పాయింట్ రెండు అడుగుల వరకు వచ్చింది. అంటే ఇది పదహారు అడుగులకు వస్తే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఇరవై నాలుగు అడుగులకు వస్తే రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. అయితే సాయంత్రం ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు ఆ అవకాశం ఉందనే ఉద్దేశం ముందస్తుగా లోతట్టు ప్రాంతాలందరూ ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలు పంపిస్తున్నారు. కొద్దిసేపటికి అంటే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా రానున్నారు. ఆ వాస్తవానికి ఆయన రెండు రోజులు టూర్ పెట్టుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ ఈ పునరావాస కేంద్రాలను వీటిని పరిశీలిస్తారు. ముందస్తుగా అధికారులందరికీ మాత్రం హెచ్చరికలు జారీ చేశారు. ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోవాలి, ఆ అంటే లోతట్టు ప్రాంతాలు ఉండాలని అందరినీ కూడా ఖాళీ చేయించాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం అయితే అందరినీ తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు.
రైట్, అయితే మహబూబాబాద్లో పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అలాగే ఇప్పుడు ఈ సహాయక చర్యల్లో భాగంగా ఎటువంటి ప్రణాళికను సిద్ధం చేశారు అధికారులు?
నేపథ్యంలో వాస్తవానికి ఇంకా పూర్తి స్థాయిలో మొన్న వచ్చిన వరదతోని పూర్తి స్థాయిలో ఇంకా ఆ ప్రజానీకం ఇంకా ఇబ్బందుల్లో ఉన్నారు. అనేక ప్రాంతాల్లో బురద కూడా ఇప్పటికీ ఇండ్లలో ఉండిపోయి ఉన్న పరిస్థితి ఇప్పటికీ. ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చిన వర్షం ఇంకొంచెం భయ భయానికి గురి చేసింది. ఈ పరిస్థితిలో వీళ్ళందరినీ కూడా పునరావాసం తరలించి అంటే అధికారులు ఎవరు కూడా సెలవులు అన్ని రద్దు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఇమీడియట్ గా ఎంపీడీఓలు అదేవిధంగా గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా హుటాహుటిన మున్నేరు వరకు తరలించారు. మున్నేరు ప్రాంతానికి వచ్చి ఆ మున్నేరుకు రెండు వైపులా అటు పాలేరు నియోజకవర్గం, అదేవిధంగా Khammam నియోజకవర్గం ఉంటది. ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి అంటే లోతట్టు ప్రాంతాలన్నింటి కూడా ఖాళీ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే మళ్ళీ Khammam నుంచి డోర్నకల్కి వెళ్లే రహదారి పైన కూడా ఆ వాగులు పొంగిన పరిస్థితి ఉంది. అక్కడ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం కూడా అధికారులంతా రంగంలోకి దిగారు. పోలీసులు కూడా ఆ ఉండి బలవంతంగా పునరావాసం ఖాళీ చేయాలని, ఆ పునరావాసం తరలాలని తరలాలని పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి అదుపులోనే ఉంది. అందరినీ తరలించడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రాత్రి వరకు అందరినీ పునరావాసానికి తరలిస్తారు. Rafi.
Right, thanks for updates Bhupal. మున్నేరుకు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మున్నేరు వాగు పొంగి పొర్లే అవకాశం ఉండడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. డిప్యూటీ సీఎం భట్టి అలాగే మంత్రి పొంగులేటి హుటాహుటిన Khammam జిల్లాకు వెళ్లారు.
NTV స్క్రీన్పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. పోలీసులు హెచ్చరిస్తున్న దృశ్యాలు. వరద నీరు వచ్చే అవకాశం ఉంది, పునరావాస కేంద్రాలకు వెళ్లాలని చెప్పేసి చాలామంది కుటుంబాలను పోలీసులు హెచ్చరిస్తున్న దృశ్యాలు కూడా చూస్తూ ఉన్నాం. అయితే మున్నేరుకు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అలాగే మంత్రులు మంత్రి పొంగులేటి హుటాహుటిన Khammam జిల్లాకు చేరుకున్నారు. ఇప్పటికే వరదలతో అల్లాడిపోతున్న Khammam జిల్లాకు మరోసారి వరద వచ్చే వరద నీరు వచ్చే అవకాశం ఉండడంతో అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. పునరావాస కేంద్రాలకు అందరినీ కూడా తరలిస్తూ ఉన్నారు.
ఎంత ఘోరం అబ్బా నీ అమ్మ, కళ్ళ ముందా ఎంత ఘోరం.
అయితే మున్నేరు వాగుకు వరద ఉధృతి అంతకంతకు పెరుగుతున్న పరిస్థితి. ఎగువన మహబూబాబాద్లో ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే ప్రాంతంలో నెల్లికుదురు, గార్ల బయ్యారంలో ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
జ్ఞానరత్న ఇంటికి పోతావా?
ఈ వరద అంతా కూడా Khammam మున్నేరులోకి చేరుతుంది.
ఉండ మాకు.
ఈ నేపథ్యంలో ఈ సాయంత్రం ఏడు గంటలకి ఎనిమిది అడుగుల వద్ద ఉండగా ఒకసారిగా గంట సేపట్లో మొత్తం పది అడుగులకు పైగా పెరిగింది.
సుజాత ఉంది ఇంటికాడ? ఎవరున్నారు ఇంట్లో? పిల్లగాలు ఉన్నారా
పదహారు అడుగులకు పెరిగితే మున్నేటి వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు.
ఇంట్లో? అన్న ఉండమాకండి, ఒక నైట్ చూసుకోండి.
ఇరవై నాలుగు అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో ముప్పై రెండు అడుగుల వరద వచ్చిన మున్నేరు వాగు గత ముప్పై ఒకటిన ముప్పై ఆరు అడుగులకు చేరుకుంది. అంటే మూడు లక్షల క్యూసెక్కుల వరద నీరు ప్రవహించింది. దీంతో Khammam నగరంలోని పద్దెనిమిది డివిజన్లలో వరద నీరు ముంచెత్తింది.
జ్ఞానరత్న ఇంటికి పోతావా? మరి ఇప్పుడు భోజనం చేసి వెళ్ళిపో, ఉండమాకు దీంట్లో ఉండమాకు.
గత నెల ముప్పై ముప్పై ఒకటిన వచ్చిన వరదలతో ఇప్పటి వరకు ఇక్కడ ప్రజానీకం కోలుకోలేని పరిస్థితి.
సుజాత ఉంది ఇంటికాడ?
బురద నుంచి కోలుకోకముందే మళ్లీ మున్నేరు వస్తుందని ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి.
ఎవరున్నారు ఇంట్లో? పిల్లగాలు ఉన్నారా ఇంట్లో? అన్న ఉండమాకండి, ఒక నైట్ చూసుకోండి.
అయితే లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లను ఖాళీ చేయిస్తున్నారు అధికారులు. వాళ్ళందరినీ కూడా హెచ్చరించి అందరినీ ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు NTV స్క్రీన్పై చూస్తూ ఉన్నాము. మైకుల్లో అందరికీ కూడా అనౌన్స్ చేస్తున్న పరిస్థితి. ఇళ్లు ఖాళీ చేయాలి, వరదొచ్చే అవకాశం ఉంది అని అందరినీ కూడా ఇళ్లు ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. దానవాయిగూడెం, రామన్నపేట, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేశ్వర నగర్ వాసులు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని పోలీసులు ఆదేశిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి హుటాహుటిన Khammam జిల్లాకు వెళ్లిన పరిస్థితి. వరద ముంపు మున్నేరు వాగు నుంచి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో అందరినీ అప్రమత్తం చేసి అధికార యంత్రాంగాన్ని కూడా ఈరోజు సెలవు లేకుండా ఎక్కడికక్కడ వర్క్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మున్నేరు వాగుకు వరద ఉధృతి అంతకంతకు పెరుగుతున్న పరిస్థితి.
ఎగువన మహబూబాబాద్లో ఇరవై సెంటీమీటర్ల వర్షం కురిసింది. అయితే అదే ప్రాంతంలో నెల్లికుదురు, గార్ల బయ్యారంలో ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. అయితే ఈ వరదంతా కూడా Khammam మున్నేరులోకి చేరుతుంది. ఈ నేపథ్యంలో ఈ సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎనిమిది అడుగుల వద్ద ఉండగా ఒక్కసారిగా గంట సేపట్లో పది అడుగులకు పైగా పెరిగింది. పదహారు అడుగులకు పెరిగితే మున్నేటి వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఇరవై నాలుగు అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో అంటే ముప్పై రెండు అడుగుల వరద వచ్చిన మున్నేరు వాగుకు గత ముప్పై ఒకటిన ముప్పై ఆరు అడుగులకు చేరుకుంది. అంటే మూడు లక్షల క్యూసెక్కుల వరద నీరు ప్రవహించింది. దీంతో Khammam నగరంలోని పద్దెనిమిది డివిజన్లలో వరద నీరు ముంచెత్తిన పరిస్థితి. గత నెల ముప్పై ముప్పై ఒకటిన వచ్చిన వరదలతో ఇప్పటి వరకు ఇక్కడ ప్రజానికం కోలుకోలేని పరిస్థితి. బురద నుంచి కోలుకోకముందే మళ్లీ మున్నేరు వస్తుందని, మున్నేరు వరద పెరుగుతుందని సమాచారంతో లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లను ఖాళీ చేయిస్తూ ఉన్నారు అధికారులు.
జ్ఞానరత్న ఇంటికి పోతావా? మరి ఇప్పుడు భోజనం చేసి వెళ్ళిపో, ఉండమాకు దీంట్లో ఉండమాకు.
పోతా. వీళ్ళు కూడా మీరు సుజాత ఇంకా రాలే పెట్రోల్ బంక్ కాడ నుంచి.
సుజాత ఉంది ఇంటికాడ? ఎవరున్నారు ఇంట్లో? పిల్లగాలు ఉన్నారా
ఇక పిల్లగాళ్ళు మా అల్లుడు ఉండు. అది చెప్పవు తెలుస్తాడా పిల్లగాడు?
ఇంట్లో? అన్న ఉండమాకండి, ఒక నైట్ చూసుకోండి.